అందరికీ నమస్కారం. నా పేరు Anil Kumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. నిన్నటి నుంచి సోదరుడు ChebroluKiran గారి గురించి మాట్లాడమని చాలామంది అడుగుతూ ఉన్నారు, నన్ను మెసేజ్ చేస్తూ ఉన్నారు. బట్ టైం కుదరక చేయలేదు. ఇప్పుడు మాట్లాడదాం ChebroluKiran గురించి. అతను రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో యాంకర్ అడిగిన ఒక క్వశ్చన్కి అతను ఇచ్చిన సమాధానం అందరూ ఆల్రెడీ చూసే ఉంటారు, చూడని వాళ్ళకు రిఫరెన్స్ కోసం వీడియో ప్లే చేస్తాను, చూడండి ఒకసారి.
పోలీసులను బట్టలు ఊడదీసి కొడతా అనేసి కామెంట్ చేశారు. ఇది ఏ విధంగా చూడొచ్చు?
నిజంగా జగన్మోహన్ రెడ్డి బట్టలు ఊడతీసేవాడైతే వాడి పెళ్ళం ఎందుకని అవినాష్ రెడ్డికి ఉదయం పూట మూడు గంటలకు ఫోన్ చేసింది? వాళ్ళ పిల్లల height equal to Avinash Reddy. మీకు అక్కడే తేడా ఏంటో తెలుసు. అంటే ఇతని దగ్గర మగతనం లేదు, ఇతను మగోడు కాదు, ఇతనికి మగతనం లేదు. అందుకని పెళ్ళం ఇంకో దారి చూసుకుంది అవినాష్ రెడ్డి గారిని. ఎందుకంటే తన మగతనాన్ని దేవుడు తీసేశాడు కాబట్టి పోలీసుల బట్టలు ఊడదీసి వాళ్ళ చేత ఏమన్నా రెడ్ లైట్ ఏరియా పెట్టిద్దామని ఏమన్నా డిసైడ్ అయ్యాడేమో. ఈరోజు నేను చేసిన వీడియో చాలా తప్పుగా మాట్లాడాను. దయచేసి అమ్మ భారతి, జగన్మోహన్ రెడ్డి గారికి మీ ఇద్దరు కూడా దయచేసి నేను నిజం చెప్తున్నాను, నేను అన్నమాట చాలా తప్పు. మీ భారతి గారి కాళ్ళు పట్టుకొని నేను అమ్మ, నేను ఒక ఆడ వారి గురించి ఇలాగ మాట్లాడటం నా తప్పు, దయచేసి మీ కాళ్ళు పట్టుకుని నేనైతే క్షమించండి. నేనైతే క్షణికావేశంలో ఈ మాట అనాల్సి వచ్చింది, క్షమించి దయచేసి. నేనైతే ఈ రోజు మాట్లాడిన మాటలకి ఒక ఆడవారిని ఇలాగ మాట్లాడిన తర్వాత నేనైతే మాత్రం దయచేసి క్షమించండి ప్లీజ్. నేనైతే ఇంకనైతే వీడియోలు చేయదలుచుకోలేదు. నేను చేసిన పొరపాటు జీవితంలో ఇంకా నేనైతే చేయదలుచుకోలేదు. అమ్మ క్షమించు భారతి గారు.
ఈ వీడియో చేసిన తర్వాత కూడా ఈ వీడియో చేసిన తర్వాత కూడా ఇతన్ని వదిలిపెట్టకుండా చాలామంది టార్గెట్ చేస్తూ ఉన్నారు.
పాయింట్ బ్లాంక్ తెలుగు.
వాస్తవానికి అతను అన్న మాటలు అలాంటివే, కానీ అతను క్షమించమని అడిగిన తర్వాత కూడా భారతి గారు క్షమించినా కూడా వీడిని మేము క్షమించం, వీడిని వదిలే ప్రసక్తి లేదు, వీడు ఎక్కడ దొరికితే అక్కడ వీడిని నరికేస్తాం, పొడిచేస్తాం, వేసేస్తాం అని చెప్పి చాలామంది ధమ్కీలు ఇస్తా వీడియోలు పెడతా ఉన్నారు, పోస్టులు పెడతా ఉన్నారు. ట్విట్టర్లో అయితే ఏకంగా ఇంకా రకరకాలుగా ఫోటోలు మార్ఫింగ్స్ అవి ఇవి చేసి తిప్పక విపరీతంగా పబ్లిష్ చేస్తూ ఉన్నారు. అంటే అందరి దృష్టిలో ఇతను ఒక అక్యూజ్డ్, ఇతను ఒక నిందితుడు. ఎందుకంటే ఇంట్లో ఆడవాళ్ళని బుద్ధి లేకుండా భార్యల్ని మూడు గంటలకు అని చెప్పి నిజంగా లిమిట్స్ ఘోరంగా క్రాస్ చేసిండు. కాబట్టి ఇతన్ని నిందితుడిలాగా పరిగణిస్తూ ఉన్నారు. సొంత పార్టీ వాళ్ళు కూడా ఇతన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. టీడీపీ వాళ్ళు, తర్వాత ఇటు వైసీపీ వాళ్ళు కూడా ఇతన్ని బాగా టార్గెట్ చేస్తూ ఉన్నారు. నాకు తెలిసి ఇతను ఒక నిందితుడు కాదు, ఇతను ఒక బాధితుడేమో అని నాకు అనిపిస్తుంది. ఇతను అక్యూజ్డ్ కాదు, ఇతను ఒక విక్టిమ్ మాత్రమే. ఎందుకంటే ఇతన్ని గతంలో చూసిన నేను ఈయన వీడియోలు గతంలో రోజా గురించి మాట్లాడేటప్పుడు వెస్టిండీస్ క్రికెటరు క్రిస్ గేల్కు ఈ అయితేనే సరిపోతుంది అది ఇది అని చెప్పి కొంచెం బాగా లోతుగానే మాట్లాడాను. నేను కూడా రోజా గురించి మాట్లాడినా, కాకపోతే నాకు ఎప్పటికీ ఒక లైన్ ఉంటుంది, ఆ లైన్ వరకే మాట్లాడతాను నేను, ఆ లైన్ని నేను దాటిపోను. అదొక మాట అంటే నేను రెండు మాటలు అంటాను అంతవరకే. కానీ మరీ ఇంట్లోకి వెళ్ళిపోయి వాళ్ళ కూతుళ్ళని వాళ్ళ చెల్లెళ్ళని ఆడళ్ళని అందరినీ నేను అసలు ఇన్వాల్వ్ చేయను దాన్ని. రోజా పాలిటిక్స్లో ఉంది కాబట్టి ఆవిడ మాట్లాడిన మాటలను ప్లే చేసుకుంటూ దానికి తగ్గట్టుగా ధీటుగా సమాధానం చెప్తాను, అంతవరకే నా డ్యూటీ. అయితే ఇతను అప్పుడే నేను ఇతనితో చెప్దాం అనుకున్నా, బట్ చెప్పలేకపోయినా. ఇప్పుడు చెప్తున్నాగా అంటే ఏదో అంటారు కదా సామెత, నూతిలో ఉన్నోడి మీద రాళ్ళు వేయడం చాలా తేలిక అని చెప్పి, బట్ బయటికి లాగడం చాలా కష్టం. అప్పుడు నేను చెప్పలేకపోవడం నా తప్పే. అట్లనే ఆ రోజు అతను అలాంటి మాటలు వాగినప్పుడు ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్కరిది కూడా తప్పే. ఇప్పుడు ఇలాంటి కంటెంట్ ఎక్కడి నుంచి వచ్చింది? చూసే జనాల నుంచే వచ్చింది. జనాలు అతను అలా బూతులు తిడుతూ ఉంటే దాన్ని ఎంజాయ్ చేసుకుంటూ, దాన్ని మంచిగా హైలైట్ చేసుకుంటా, దానికి ఎలివేషన్ బీజిఎంలు పెట్టుకుంటూ, దానికి ఫన్నీ ఫన్నీ మీమ్స్ యాడ్ చేసుకుంటా ఇన్స్టాగ్రాములో, ట్విట్టర్లో, ఫేస్బుక్లో తిప్పుతూ ఉంటే అతను ఆ పరిధి దాటి మాట్లాడకపోతే ఏం చేస్తాడు నాకు అర్థం కాదు. అంటే ఫస్ట్ చిన్న తప్పు జరగగానే అది తప్పురా అని చెప్పగలిగితే ఇలాంటి మళ్ళీ మళ్ళీ రావు. కానీ దాన్ని ఎంకరేజ్ చేసి ఆ టైంలో విపరీతంగా షేర్లు కొట్టి విపరీతమైన లైక్స్, వ్యూస్, ఓ రేంజ్లో షేర్లు కొడితే అతను రెచ్చిపోయి మాట్లాడకపోతే ఏం చేస్తాడు? ఈరోజు అతనే కదా బలైంది. అందుకే నేను బాధితుడు అంటాను అతన్ని, అతను నిందితుడు కాదు, బాధితుడే. అలాంటి వాడికి ఎంకరేజ్ చేసేది ఎవరు? జనాలే కదా. సరే టీడీపీ వాళ్ళు చేసిల్లా, రాజకీయ నాయకులు చేసిల్లా అంటే వాళ్ళు చేస్తారు, వాడుకుంటారు, వదిలి దిగుతారు, వాళ్ళ పని అంతవరకే. కానీ ఆ వీడియోస్ని చూసి ఎంకరేజ్ చేసిన వాళ్ళది ఇంకా పెద్ద తప్పు అనేది నా ఒపీనియన్. తర్వాత ఇతనిది తప్పే, ఇతన్ని మనం ఇతని మీద సరిగ్గా యాక్షన్ తీసుకున్నారు, దీంట్లో నేను ఎలాంటి కామెంట్ చేయను, గవర్నమెంట్ మంచిగా పనిచేసింది. మరి ఇతన్ని ఏం చేయాలంటారు?
నీ స్క్రిప్ట్ ఎందుకురా బాబు? ఎందుకురా నీ స్క్రిప్ట్? ఎలిమినేటి లోకేష్ రెడ్డి ఎలియాస్ నారా లోకేష్ అని చెప్పుకోబడుతున్న నువ్వు, నీకు సూటి ప్రశ్న. చాలా మంది మాట్లాడుతున్నారు ఈ రోజు పొద్దున్న నేను కారులో వెళ్తుంటే కూడా మాట్లాడుతున్నారు. ఎలిమినేటి మాధవ్ రెడ్డికి నీకు సంబంధం ఏంది? వాడి పోలికలు నీకెందుకు వచ్చింది? డిఎన్ఏకి వెళ్దామా? డిఎన్ఏ టెస్ట్కి వెళ్దామా? వస్తావా? ఎరా కన్ఫర్మేనా? Nara Lokesh son of Nara Chandrababu Naidu or Nara Lokesh son of Elimineti అంటే అంటున్నారు వీళ్ళందరూ అంటున్నారు.
నువ్వు ఒక్కడు మాట్లాడితే వంద మాట్లాడుతావు.
అంటే ఇప్పుడు దీని మీద ఎవరెవరు యాక్షన్ తీసుకున్నారు ఆ టైంలో? మరి ఒకవేళ వీడి మీద వైసీపీ హయాంలో వీడు చేసిన కామెంట్స్ పైన మీరు యాక్షన్ తీసుకొని ఉంటే ఈరోజు మీ ఇంటి దాకా వచ్చేది కదా. అంటే నొప్పి ఏదో అంటారు కదా, అంటే మనకు తగిలితేనే బాధ, మనకి వేస్తేనే ఆకలి, పక్కనోడు ఆకలితో అలమటించినా నొప్పితోటి విలవిల్లాడినా మనకు అనవసరం, ఎందుకంటే అది పక్కింటోడు ప్రాబ్లం, మన ఇంటి దాకా రాదు కదా, అది వచ్చినప్పుడు చూద్దాంలే అనుకున్నారు. ఇవాళ వచ్చింది మీ ఇంటి దాకా. మూడు గంటలకు అవినాష్ రెడ్డికి ఫోన్ అది ఇది అని చెప్పి కిరణ్ మాట్లాడేసరికి ఇప్పుడు ఆ బాధ తెలిసి ఓ అది చేస్తాం ఇది చేస్తాం వేసేస్తాం పీకేస్తాం. మరి ఈ మాటలకు మరి ఇతని మీద ఏ విధంగా ఫైర్ అయ్యారు మీరు ఆ రోజు? వైసీపీలో ఉన్నోళ్ళు ఎవరైనా ఒక్కరైనా బయటకు వచ్చి కాస్తో కూస్తో శ్రీరెడ్డి నయం దాన్ని అసలు దాన్ని మీరు ఏమంటారు చక్కెర వేసుకొని నాకినా తప్పలేదురా శ్రీరెడ్డిది, ఏ మాట కామాట. కానీ శ్రీరెడ్డిది మీరు ఎన్నిసార్లు తప్పే లేదు అసలు. అది వచ్చి మాట్లాడింది పవన్ కళ్యాణ్ పిల్లల గురించి అర నువ్వు మాట్లాడేది బోగ్గా, నీలాంటి వాళ్ళ వల్ల పార్టీ పరువు పోతుంది, జగనన్న పరువు పోతుంది, అసలు వీళ్ళు వీళ్ళని ఎట్లా ఉపేక్షిస్తారు వైసీపీ వాళ్ళంతా అని చెప్పి బండబూతులు తిట్టింది శ్రీరెడ్డి వచ్చి ఆ రోజు ఈ బోరగడ్డ. కానీ కానీ పార్టీ అఫీషియల్స్ ఏ ఒక్కడైనా రియాక్ట్ అయ్యిండా? వైసీపీ నుంచి ఏమన్నా ఎందుకు మాట్లాడతా అసలు ఇతనికి వైసీపీకి సంబంధం లేదని అనుకుందాం, కాసేపు సంబంధం లేదు ఓకే. కానీ ప్రతిపక్ష నేత వాళ్ళ కుమారుడు వాళ్ళ భార్య పవన్ కళ్యాణ్ భార్య వాళ్ళ పిల్లల మీద కామెంట్స్ చేసినప్పుడు మరి అధికారంలో ఉన్నోళ్ళు యాక్షన్ తీసుకోవాలి కదా, కనీస బాధ్యత కదా. ఇట్లా ఎవరి మీదనైనా ఇలాంటి మాటలు మేము మాట్లాడడం దాన్ని సరికాదు, దాన్ని తప్పు పట్టాలి, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని మీరు ఆ రోజు కనుక మాట్లాడుంటే ఈరోజు మీ ఇంటి దాకా ఈ సమస్య వచ్చుండేది కాదు. దీన్ని పెంచి పోషించింది మీరు, మొదలుపెట్టింది మీరు. అసెంబ్లీ సాక్షిగా ఓ వల్లభనేని వంశీ, కొడాలి నాని, అంబటి రాంబాబు, తర్వాత ఏడు వీడు, ఇలాంటి వాళ్ళు ఎంతమంది మాట్లాడారు పాపం. మీరు మాట్లాడిన మాటలు చిన్న మాటలు అయ్యి. చంద్రబాబు నాయుడు బోరుమని ఏడిసిండు, డెబ్బై ఏళ్ళ వయసు, అరవై ప్లస్ పాపం. ఆ వయసులో అతని భార్యకు పుట్టినోడు చంద్రబాబు నాయుడు వల్ల కాదు ఎలిమినేట్ మాధవరెడ్డి అంటే ఏంది అది? ఈ బోరు నేర్చిండ్రా అదన్నీ. ఆ ఏడుపును కూడా ఇప్పటికీ వీళ్ళు వైసీపీ వాళ్ళు ఇప్పటికీ ఏదన్నా మీమ్స్లో వాడాలన్నా, లేకపోతే ఏదన్నా జగన్ రెడ్డి ఏదన్నా మంచి పని చేసిన జనాలు ఏమైనా తిట్టినా కూడా అని చెప్పి అతను ఆ రోజు బాధపడితే ఏడ్చిన దాన్ని ఈరోజు వీళ్ళు ఒక రాక్షస ఆనందం కోసం ఒక మీమ్ మెటీరియల్ లాగా వాడతారు వైసీపీ వాళ్ళు.
మీరు ఈరోజు నీతులు చెప్తా ఉన్నారు, ఓ ఇట్లా తిడతారా, అట్లా తిడతారా, అట్లా అవినాష్ రెడ్డి అంటారా, ఇట్లా మూడు గంటలకు భారతమ్మ అంటారా అని చెప్పి. అంటే మీ దాకొస్తే ఆ బాధ బాధ, అవతలోని తిట్టినప్పుడు మాత్రం మీకు ఎలాంటి బాధలు లేవు, ఎలాంటి నొప్పి రాదు. సంబంధం లేని మనుషులు వచ్చి సంబంధం లేని వ్యక్తుల్ని, సంబంధం లేని కుటుంబాల్ని, వాళ్ళ ఇంట్లో ఆడాలని, చిరంజీవి కూతుళ్ళని, వాళ్ళకి సంబంధం ఏముంది నాకు అర్థం. నిహారికని పాపం ఉగాది పచ్చడని ఎందుకు ఇది? ఆ అమ్మాయికి మీ రాజకీయ ఓట్లకి ఏమన్నా సంబంధం ఉందా? ఒక్క ఓటునైనా ఆమె మార్ఫింగ్ చేసో లేకపోతే ఒక ఓటునైనా ఆమె మీకు వేయకురే అని చెప్పి లాక్కపోయిందా మీ దగ్గర నుంచి? అవేం అవినీతి చేయలే కదా, ఆవిడ పని ఆవిడ చేసుకుంటుంది. ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ మూడో భార్యకైతే అసలు తెలుగు వస్తుందో రాదో నాకు తెలియదు. ఆమెను కూడా అకిరానందన్కి మొన్న బాగాలేదంటే వాడిని అకిరానందన్ వాడు చావాలి, పవన్ కళ్యాణ్ కూడా చచ్చిపోతాడు వాడు అని చెప్పి వాడు పోస్ట్ పెట్టిండు. దాని గురించి ట్విట్టర్లో ట్రెండ్ జరుగుతుంది ఇప్పుడు. మీరు చేసేవన్నీ చేసుకుంటూ మీ దాకా వచ్చేటప్పటికి మాత్రం నొప్పిని బబ్బబ్బబ్బబ్బబ్బ అద్భుతం నిజంగా. ఇట్లా ఓ సరే ఏదేమైనా కానీ వాళ్ళు చేసిన తప్పు మనం చేయొద్దు, వాళ్ళు మనం ఒకటి కాదు కదా. ఇప్పుడు నా నా వ్యూవర్సే ఉన్నారు. నిన్న నేను కల్వకుంట్ల కవిత గురించి మాట్లాడినప్పుడు అక్కడక్కడ భాష సరి చేసుకో సోదరా అని చెప్తా ఉన్నారు. అది వ్యూవర్స్ అంటే అట్లా ఉండాలి. వాళ్ళు అలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తే నాకు చాలా సంతోషం. ఎందుకంటే నేను ఏమైనా తప్పు చేసినా దాన్ని కరెక్ట్ చేస్తూ ఉంటారు వాళ్ళు. అందుకే నాకు కుదిరినంత వరకు బూతులు మాట్లాడకుండా ఉండడానికి ట్రై చేస్తాను. ఇక ఏదో గాడి తప్పినప్పుడు అంటే I mean అవతలోడు దారి తప్పితే ఇక నేను కూడా తప్పాల్సి వస్తుంది అట్లా. అంతేగాని నేను కావాలని ఏది క్రియేట్ చేయను. అండ్ నన్ను కూడా ఎవరు ఈ మా వాసిరెడ్డి పద్మ విషయంలో నాకు వచ్చిన ఫోన్ కాల్స్, ఆడియో కాల్స్ ఇప్పటికి ఉన్నట్టున్నాయి. చూడండి ఒకసారి ఎన్ని బూతులు తిట్టిల్లో నన్ను. ఇంట్లో వాళ్ళకి సంబంధం ఉంది, మా మా వాళ్ళకి కూడా తెలియదు అసలు. అంటే మీరు చేసేటప్పుడు మీకు ఆ నొప్పి తెలియదు, అవతలోడు చేసేటప్పుడు మాత్రం ఎగేసుకుంటూ వస్తారు. బట్ అయినప్పటికి కూడా ఇప్పటికైనా దీనికి ఒక చరమగీతం పాడితే బాగుంటుంది. గతంలో చేసిన వాళ్ళకు మీద కూడా ఇప్పుడు యాక్షన్లు జరుగుతూ ఉన్నాయి. బోరగడ్డను కూడా జైల్లో పెట్టిళ్ళు, వల్లభనేని వంశీని జైల్లో వేసిళ్ళు. తర్వాత ఇంకా ఎవరెవరైతే ఆ రోజు అసభ్యకరంగా మాట్లాడి ఎవరెవరైతే లిమిట్స్ని క్రాస్ చేసిళ్ళు వాళ్ళందరిపైన చట్టపరంగా యాక్షన్ జరుగుతుంది. అట్లనే చేబ్రోలు కిరణ్ని కూడా తీసుకుపోయిళ్ళు. బట్ ఒకటి ఆ ChebroluKiran గారికి నేను మళ్ళీ ఒకసారి చెప్పేది ఏంటంటే, ఆయనకే కాదు యూట్యూబ్లో ఉన్న ఏ ఒక్కరికైనా అంటే ఫేమస్ అవుతాను, జనాలు మనల్ని ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు, మనకు వ్యూస్ వస్తున్నాయి, లైక్స్ వస్తున్నాయి, ఇన్కమ్ వస్తూ ఉంది, దాంతో పాటుగా డబ్బులు కూడా వస్తాయి బ్రదర్. తర్వాత ఊళ్ళో అంటే మనం పెద్ద అమెరికాలో ఉండట్లేం కదా, హైదరాబాద్లో ఉన్నా లేకపోతే మన గ్రామాల్లో ఉండేటోళ్ళకైతే, సిటీలో ఉండే వాళ్ళకు స్టూడియోస్లో లేకపోతే మన ఆఫీసులో ఉండే వాళ్ళకైతే పెద్ద ఫరక్ పడదు. కాకపోతే గ్రామాల్లో లేకపోతే మండల పరిధిలో ఉండే వాళ్ళకు మాత్రం చాలా ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే పొద్దున్న లేస్తే మనం చుట్టుపక్కల వాళ్ళ మొహం మొహం చూసుకుంటూ ఉంటాం కాబట్టి చుట్టుపక్కల వాళ్ళంతా ఓ పలాని కిరణ్ అట ఇట్లా తిట్టిండట, వైఎస్ భారతమ్మని ఇట్లా తిట్టిండట, ఇప్పుడు క్షమాపణ చెప్తా ఉన్నాడు, వాడిని దొరికితే కొడతారు. ఎందుకంటే ఎప్పుడు దొరుకుతారా అని ఎదురు చూసే వాళ్ళు చాలామంది ఉంటారు చుట్టుపక్కల. కాబట్టి అలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా, ఆల్రెడీ నువ్వు క్షమాపణ వీడియో పెట్టేసినావు కాబట్టి ఇంకా ఎవరైనా అలాంటి ఆలోచనలు దయచేసి అలా బూతులు తిట్టకండి. కుదిరినంత వరకు పద్ధతిగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. అంతే. Thank you. జై హింద్.